కానీ ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు యెషయా గ్రంథం నుండి మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఈరోజు యెషయా గ్రంథము 53వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆ 53వ అధ్యాయములో నిన్నటి దినాన జనులలో విశ్వాసాన్ని కోరుచున్నటువంటి ప్రవక్తను మనము జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. ఈ దినము లేత మొక్క అనేటువంటి అంశాన్ని మీ ముందుంచాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఎందుకు ఈ లేత మొక్క గురించి మాట్లాడుతున్నాడంటే, మానవుని జీవితంలో పాపము అనేటువంటిది ప్రధానమైనటువంటి సమస్యగా ఉన్నది. ఈ ప్రధానమైనటువంటి సమస్యను ఛేదించేటువంటి విమోచన కార్యము, పాపిని తన పాపము నుండి విమోచించుటకు దేవుడు ఏర్పరిచినటువంటి రక్షణ ప్రణాళిక ఏమిటంటే దైవకుమారుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క శ్రమ చరిత్ర. ఈ యెషయా గ్రంథము 53వ అధ్యాయములో దైవకుమారుడైనటువంటి యేసుక్రీస్తును నిర్దోషిగాను నిరపరాధిగాను ఆయన శ్రమలన్నీ కూడా మానవాళికి బదులుగా అనుభవించేవి అని తెలుపటానికి క్రీస్తు పూర్వము 700 సంవత్సరాల ముందే యెషయా భక్తుడు ప్రవచించుట, ఆ ప్రవచించినటువంటి దైవలేఖనాలు అక్షరాల నెరవేర్చబడటం అనేటువంటిది గొప్ప ఆశ్చర్యమైనటువంటి సంగతిని తెలియచేస్తూ ఉంటాయి. ఈ దైవకుమారుని యొక్క బలిదానము, అటాన్మెంట్, ప్రాయశ్చిత్తమైనటువంటి బలి అని పిలుస్తూ ఉన్నారు. ఈ రెండు వచనాల్లో రెండు ధ్యానాలుగా మనము ఆలోచించనై ఉన్నాము ప్రియమైనటువంటి వారులారా. ఇందులో మొదటి ధ్యానములో ప్రవక్త ఉద్దేశాలు మూడు విధాలుగా తెలియచేస్తూ ఉన్నాడు. అందులో మొదటిది ఏమిటంటే దైవకుమారుని జన్మము యొక్క అద్వితీయతను గూర్చి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. రెండవ భాగం ఏమంటున్నాడంటే నిర్జీవ లోకములో జీవదాత జన్మ విధానమును గూర్చి ఈ వచనంలో తెలియజేస్తూ ఉన్నాడు. మూడవది ఏమంటున్నాడంటే జనములలోనే శ్రమనొందినటువంటి సేవకుని యొక్క రూపాన్ని, అవమాన సేవకుని యొక్క జన్మను ఇందులో తెలియజేస్తూ వస్తూ ఉన్నాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అయితే దైవకుమారుడి లోకములోనికి ఎంత దీనుడిగా వచ్చాడు అనేటువంటి విషయాన్ని కనుక మనం ఆలోచన చేసినప్పుడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6 నుండి 8 వచనాలు చదివితే అక్కడ వ్రాయబడి ఉంటుంది కదా.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనపడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఈ లేత మొక్క యొక్క వర్ణనను ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. దేవుడు మనిషి కుమారుడు యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకములోనికి తాను ఏ రీతిగా వచ్చాడో, ఎంత దీనుడిగా వచ్చాడు అనేటువంటి విషయాన్ని ఫిలిప్పీలకు రాసిన పత్రికలో మనము చూడవచ్చు ప్రియమైనటువంటి వారులారా. అయితే ఈ ఫిలిప్పీలు రాసిన పత్రికలో రాయబడిన మాట ప్రకారము యూదులు కూడా మెస్సయ్య కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. యూదులు మెస్సయ్య కొరకు ఎలా ఎదురు చూస్తూ ఉన్నారయ్యా అంటే, రాజు అయినటువంటి వానికి కొన్ని అర్హతలు ఉన్నాయి. ఈ రీతిగా మెస్సయ్య వస్తాడు, ఈ రీతిగా ఆయన రాజ్యాధికారం ఉంటుంది, ఈ రీతిగా ఆయన యొక్క బాహు ఉంటుంది అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటా వస్తూ ఉన్నారు ప్రియమైనటువంటి వారులారా. ఏ రీతిగా యూదుల యొక్క ఆలోచనలో మెస్సయ్యని గురించినటువంటి అభిప్రాయం ఉన్నదయ్యా అంటే మనందరికీ బహుటంగా తెలుసు. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనాన్ని చదివితే అక్కడ ఈ రీతిగా వ్రాయబడి ఉంటుంది కదా, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టుదురు. యూదుల యొక్క ఆలోచన ధోరణిలో ప్రియులారా కనిపెట్టుతున్నటువంటి మెస్సయ్య యొక్క జీవితం లేదా మెస్సయ్య యొక్క ఊహలు ఎలా ఉంది అంటే, ఆయన బలము కలిగినటువంటి వాడు, ఆశ్చర్యకరుడని, ఆలోచనకర్తని, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంటుంది అంటే ఈయన గొప్పవాడిగా చూపిస్తూ ఉన్నారు. అయితే శ్రమసేవకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క దృష్టిలో అటువంటి స్థానాన్ని పొందుకోలేకపోతాడు. కారణం ఏమిటంటే వారు ఎదురు చూచింది సింహాసనాసీనుడైనటువంటి రాజు కొరకు వారు ఎదురు చూస్తే యేసుక్రీస్తులో వారికి అది కనపడలేదు. దావీదు కుమారుడైనటువంటి వాడిగాను, పేదవాడిగాను, వడ్రంగి కుమారుడైనటువంటి యోసేపు యొక్క కుటుంబంలో జన్మించినటువంటి వాడిగా కనబడుతూ ఉన్నాడు. ప్రియులారా, యూదుల యొక్క ఆలోచనకు పూర్తి భిన్నముగా యేసుక్రీస్తు యొక్క జీవితాన్ని అక్కడ మనము చూడవచ్చు. అందుకనే ప్రియులారా, యేసుక్రీస్తు గురించి మాటలు ఆలోచన చేస్తూ యేసుక్రీస్తును చూసినటువంటి ఒక వ్యక్తి అంటూ ఉన్నాడు కదా, యోహాను సువార్త 1వ అధ్యాయం 46వ వచనంలో ఏమని అంటున్నాడు అంటే, నజరేతులో నుండి ఏదైనా మంచిది వచ్చునా అనేటువంటి విషయాన్ని మాట్లాడినప్పుడు ప్రభు తానే స్వయంగా మాట్లాడుతున్నాడు, వచ్చి చూడు, నజరేతులో నుండి వచ్చినటువంటిది, నజరేతులో నుండి అన్యజనులకు వెలుగుగా నియమించబడినటువంటి మెస్సయ్య నేడు నీ ముందున్నాడు అనేటువంటి విషయాన్ని అక్కడ నతానియేలుకు ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆలోచన చెయ్యండి. ఈరోజు చదవబడిన లేఖన భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు అందులో మూడు అంశాలను మాట్లాడుతున్నాడు. మొదటిది లేత మొక్క, రెండవది ఎండిన భూమి, మూడవది అతడు ఆయన ఎదుట పెరిగెను. ఈ మూడు విషయాలు కనుక ఆలోచన చేసుకుంటే, లేత మొక్క పరిశుద్ధ గ్రంథములో యేసుక్రీస్తు ప్రభువుకు ఎన్నో పేర్లు వాడారండి. వాటిలో యెషయా ప్రవక్త శ్రమసేవకుని యొక్క జన్మకు వాడినటువంటి పదమేమిటంటే లేత మొక్క అనేటువంటి పదాన్ని ఇక్కడ వాడాడు. ప్రవక్త ఏ ఉద్దేశంలో ఈ యొక్క పదాన్ని వాడాడయ్యంటే 53వ అధ్యాయము 3వ వచనం చదివితే, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 3వ వచనం చదువుదాం. అతడు తృణీకరింపబడిన వాడాయను, మనుష్యుల వలన విసర్జించబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధి అనుభవించువాడుగాను మనుష్యుడు చూడనల్లని వానిగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయలేకపోతే. ఈ రెండు పదాలను చూపించాడు. ఒకటి మనుష్యుల వలన విసర్జించబడిన వాడు, రెండవది మనుష్యులను చూడనల్లని వాడిగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ యెషయా భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉంటే, స్థానికుడైనటువంటి యోహాను భక్తుడు ఏమని జ్ఞాపకం చేస్తున్నాడు అంటే ఈ మెస్సయ్యని, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని యొక్క గొర్రె పిల్ల అని యోహాను భక్తుడు యేసుక్రీస్తు ప్రభువు గురించి, మెస్సయ్యని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లేత మొక్క అనేటువంటి ఈ పదము దావీదు కుటుంబము ద్వారా దేవుడు పంపబోయేటువంటి మెస్సయ్యకు వాగ్దానముగా కనపడుతూ ఉన్నది. ఎలాగా దావీదు కుటుంబములో నుండి లేత మొక్క వస్తా ఉన్నది ప్రియులారా అనేటువంటి విషయాన్ని ఆలోచన చేసినప్పుడు యెషయా గ్రంథములో ఉన్నటువంటి ప్రవచన మాటలు మనకు కనపడుతూ ఉంటాయి. యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనాన్ని గనక చదివితే అక్కడ ఈలాగున ఉంటుంది కదా, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించుననేటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. చెట్టు అనేటువంటిది నరకబడింది. చెట్టు అనేటువంటిది నరకబడుట అనగా జనులు అనేటువంటి వారు అనేకమైనటువంటి మార్గాలలో చెల్లాచెదురు అయిపోయినప్పుడు వారిలో నుండి విశ్వాసాన్ని నెలకొల్పటానికి క్రీస్తు అనేటువంటి మెస్సయ్య లేత మొక్క వలె లేత మొక్క వలె ఆయన ఉద్భవించాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం మాట్లాడిన రీతిగా ఈ స్ప్రింగ్ సీజన్లో చెట్లు ఏం చేస్తాయండి? తమకున్నటువంటి పాత ఆకులను, కుళ్ళిపోయినటువంటి కాయలను విదుల్చుకుని వాటిలోనికి జీవం రావటానికి లేతగా ఉన్నటువంటి ఆకులను తీసుకుని వస్తూ ఉన్నది. అలాగే మోడుబారిపోయినటువంటి మానవ హృదయాలను, మోడుబారిపోయినటువంటి మానవ జీవితాలను మరలా ఫలింపులోనికి తీసుకుని రావటానికి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఈ లోకంలోనికి నరావతారిగా వచ్చి నీ నా మోడుమారిపోయినటువంటి హృదయంలో ఆయన లేత మొక్క వలె ఉద్భవించి నిన్ను నన్ను ఆయన జీవము గలవాణిగా మార్చనై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ లేత మొక్క యొక్క నిర్వచనాన్ని కనుక మనం ఆలోచన చేస్తే ఈ లేత మొక్క ఎలాంటిదయ్యా అంటే యెషయా గ్రంథము 42వ అధ్యాయం 2వ వచనంలో అంటున్నాడు కదా, ఇది కరుకుతనము లేనటువంటిది. రెండవది కనుక మనం ఆలోచన చేస్తే 42వ అధ్యాయము 19వ వచనంలో ఇది బలహీనమైనది అని మాట్లాడుతున్నాడు. మూడవది 42వ అధ్యాయం 3వ వచనంలో ఇది సున్నితమైనటువంటిది అని మాట్లాడుతున్నాడు. నాలుగవది కనుక ఆలోచన చేస్తే యెషయా గ్రంథం 63వ అధ్యాయము 33వ వచనంలో ఇది ఘనత లేనిది. ఈ లేత మొక్క ఎటువంటి ఘనత లేనటువంటిది. నాలుగవది కనుక ఐదవది కనుక ఆలోచన చేస్తే యోహాను సువార్త 10వ అధ్యాయం 20 వచనంలో అంటున్నాడు కదా, ఎవరు నమస్కరించలేనిది, ఎవరు కూడా దానిని అంగీకరించలేనిది ఈ లేత మొక్క అనేటువంటి విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. మొదటిగా ఈ లేత మొక్క కరుకుతనము లేనిది, బలహీనమైనది, సున్నితమైనది, ఘనత లేనిది, ఎవరు కూడా మనస్కరించినటువంటిది ఈ లేత మొక్క. దీనికి అనేకమైనటువంటి భిన్న భావాభిప్రాయాలు ఉన్నాయి. ఈ లేత మొక్కను కనుక మనం ఆలోచన చేస్తే దానిలో ఎటువంటి కరుకుతనము ఉండదు. దాన్ని పట్టుకునేట్లంటే దెబ్బకి ఇరిగిపోతుంది. దాన్ని పట్టుకున్నప్పుడు పిల్లల స్మూత్గానే ఉంటుంది తప్ప దాన్ని మనకి హాని చేసేదిగా కనిపించదు. రెండవది అది బలహీనమైనది. లేత మొక్కను తీసుకుని ఇట్లా అనగానే ఇరిగిపోతూ ఉంది, కానీ అది దృఢంగా ఉండలేనటువంటి, అది సున్నితమైనది, సున్నితముగా ఉండేటువంటిది, ఘనత లేనిది, చిన్నది కదా, ఎటువంటి ఘనత లేనిదని ఏం చేస్తామంటే దాన్ని త్రొక్కివేసేటువంటి ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా ఎవరు మనస్కరించనిది, ఎవరు కూడా దానిని అంగీకరించలేనటువంటి, చిన్నగా ఉన్నప్పుడు దాన్ని అంగీకరించలేము, కానీ అది పెరిగి పెద్దయినప్పుడు, దాని అంకురము ఎదిగి ఫలించినప్పుడు, దాని నీడలోనికి వెళ్ళి స్వేద తీరటానికి మనందరం కూడా ఇష్టపడేటువంటి వారిగా ఉంటాం ప్రియులారా. అలాగే లోకములోని దైవ కుమారుని యొక్క జన్మము కూడా ఎలాంటిదయ్యా అంటే గుర్తింపు లేనటువంటి జన్మము. ఆయన జన్మము ఈ లోకములో ఎలాంటిది అంటే ఎవరూ గుర్తించలేనటువంటి జన్మము. ఆలోచన చేసినప్పుడు లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనంలో అంటాడు కదా, ఆయనకు సత్రములో స్థలము లేనందున పశువుల తొట్టిలో ఆయనను పరుండబెట్టారనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తాడు. ఆయన జన్మం అనేటువంటిది గుర్తింపు లేనటువంటిది. ఆయన గ్రామము, ఆయన జన్మించినటువంటి గ్రామము ఎన్నిక లేనటువంటి గ్రామము. మీకా గ్రంథం 5వ అధ్యాయము 2వ వచనంలో మాట్లాడతాడు, ఎన్నిక లేనటువంటి గ్రామము.
యూదాదేశపు బెత్లెహేమా, యూదులలో నువ్వెంత మాత్రము కూడా స్వల్పమైన దానివి కాదు. ఎన్నిక లేనటువంటి గ్రామము, అంతేకాకుండా పేద కుటుంబంలో జన్మించినటువంటి యేసుక్రీస్తు పెరిగినటువంటి గ్రామములోను పరిచర్యలోను తుదకు మరణములో కూడా ప్రభువు ఏ ఘనతను కూడా ఆశించలేదు. లేత మొక్క ఎలాగైతే ఉన్నదో, లేత మొక్క ఎలాగైతే కరుగుతనం లేకుండా బలహీనమైనది గాను, సున్నితమైనటువంటిది గాను, ఘనత లేనటువంటిది గాను, ఏ రీతిగా అయితే గుర్తింపు లేనటువంటిదిగా ఉన్నదో, యేసుక్రీస్తు ప్రభు యొక్క జననము కూడా ఈ లోకంలో ఎలా ఉందో తెలుసా? ఎటువంటి గుర్తింపు కానీ ఎటువంటి ఘనత కానీ చివరికి మరణములో కూడా తనకంటూ స్థలము సంపాదించుకోలేనటువంటి స్థితిలో ఉన్నది ప్రియులారా. ఈ దేవుడు అంటున్నాడు కదా, ఇంత బలహీనమైన స్థితిలో ఉన్నా కానీ, ఇటువంటి ఘనత ఆశించలేనటువంటి స్థితిలో ఉన్నా కానీ, ఆ బలహీనమైన లేత మొక్కను దేవుడు ఎలా చేశాడంటే బలమైనటువంటి గొప్ప చెట్టుగా ఆయన చేసి ఉన్నాడు. బలహీనతతో ఉన్నటువంటి ప్రభువును దేవుడు బలపరిచి లోకములో తన పరిచర్య కొరకు 3.5 సంవత్సరాలు సిద్ధపరచి నీ కొరకు నా కొరకు లేత మొక్కగా ఉన్నటువంటి ఆయనను ఒక మ్రానుగా ఆయన మార్చి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రెండవది కనుక ఆలోచన చేసినట్లయితే ఎండిన భూమి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. పాపముతోనూ బలత్కారముతో నిండినటువంటి మానవ సామ్రాజ్యమునకు, ఆత్మీయ జీవితంలో నిస్సారమైనటువంటి ఇశ్రాయేలు సమాజానికి ఈ యొక్క మాట అనేటువంటిది నిదర్శనంగా మనకు కనపడుతూ ఉన్నది ప్రియులారా. అయితే దేవుని యొక్క రక్షణ ప్రణాళిక ఎంత గొప్పదయ్యా అంటే, ఆయన మృతులను సజీవులుగా మార్చగలిగినటువంటి వాడు కనుక మృతతుల్యమైనటువంటి ఈ ప్రపంచానికి జీవదాతను పంపిస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 19వ వచనాన్ని కనుక చదివితే ఈ రీతిగా వ్రాయబడి ఉంటుంది ప్రియులారా. అమ్మా, సృష్టి మిగుల ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచున్నది. ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపించబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యమును పొందునను నిరీక్షణ కలదై స్వేచ్ఛగా కాక దానిని లోపరచు వాని మూలమున వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము. సృష్టి అంతయు కూడా దాస్యములోనికి వెళ్ళిపోయి, సృష్టి అంతయు కూడా ఇదిగో స్వేచ్ఛగా లేక సృష్టి అంతయు కూడా నాశనమునకు లోనవుతున్నటువంటి సమయములో, సృష్టి అంతయు కూడా ఏకగ్రీవంగా మూలుగుచు ప్రసవ వేదన పడుతున్నటువంటి ఆ సమయములో, అనగా ఎండిన భూమి వలె ఎడారి జీవితం వలె మారుతున్న ఆ సమయములో జీవదాతను ఎండినటువంటి భూమిలో కూడా చిగురించగలిగినటువంటి జీవదాతను ప్రభువు మన కొరకు పంపించి ఉన్నాడు. మానవులు ప్రియులారా, మానవుని యొక్క జీవితాన్ని గనక ఆలోచన చేస్తే ఎవరు కూడా తామంతట తాము జీవించలేనటువంటి స్థితిలో వారు లేరు. అందుకని యోహాను భక్తుడు అంటా ఉన్నాడు కదా, యోహాను సువార్త 6వ అధ్యాయము, యోహాను సువార్త 6వ అధ్యాయము 53వ వచనాన్ని చదివితే అందులో అంటా ఉన్నాడు, కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. అంటే మానవుడు తనంతట తాను జీవించలేడు, ఆయనలో జీవము లేదు, మనలో జీవము లేదు. కనుక ఆ జీవము మనలోనికి రావాలంటే we are the dependent, ఒకరి మీద ఆధారపడాలి. ఎవరి మీద ఆధారపడాలంటే క్రీస్తు మీద ఆధారపడాలి. ప్రభువు మీద ఆధారపడినప్పుడు ఎండిపోయినటువంటి మన జీవితాన్ని, మోడు బారిపోయిన మన జీవితాన్ని, ఎటువంటి ఉపయోగం లేనటువంటి నిస్సారమైనటువంటి మన జీవితంలో ఆయన ఏమి చేస్తాడయ్యా అంటే లేత మొక్క వలె ఉద్భవిస్తాడనేటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. మూడవది కనుక మనం ఆలోచన చేస్తే అతడు ఆయన ఎదుట పెరిగెను అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఆలోచన చేస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈ మాట ద్వారా ప్రవక్త దైవ కుమారుని యొక్క గొప్ప వ్యక్తిత్వాన్ని, దైవభక్తిని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 7వ వచనాన్ని కనుక చదివితే, అతడు దౌర్జన్యము నుండిను బాధింపబడినను అతను నోరు తెరవలేదు, వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనంగా నుండినట్లు అతడు నోరు తెరవలేదు. దైవకుమారుడు ఈ పాప జగతిలో ఒంటరిగా ఆయన తండ్రి ఎదుట పెరిగాడు. ఈ లోకములో నోరు తెరవలేదు. ఎంతగా ఆయనను హింసిస్తా ఉన్నా కానీ, ఎంతగా ఆయనను బాధిస్తా ఉన్నా కానీ మారు మాట్లాడలేదు. కారణం ఏమిటంటే ఈ లోకంలోనికి వచ్చినటువంటి ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళాలనేటువంటి విషయం ఆయనకు గుర్తుంది కనుక ఒంటరిగానే జీవించినటువంటి ప్రభు జీవితాన్ని మనం ఆలోచన చేయొచ్చు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఒంటరితనంలో ఆయన జీవిస్తూ ఎలా ఆయన వృద్ధిలోనికి వచ్చాడయ్యా అంటే, విత్తనము ఏ రీతిగా అయితే భూమిలో పాతి పెట్టబడి అది ఏ రీతిగా అయితే మొలక వస్తా ఉన్నదో ప్రియులారా, అందరూ చూసేటప్పుడు మొలకొచ్చిద్దా విత్తనము? ఏమండి, విత్తనము వేసిన తరువాత తెల్లారి చూస్తే దానిలో ఏమొస్తుంది? మొలక వస్తుంది. అలాగే ప్రభువు కూడా ఈ లోకంలోనికి వచ్చిన తరువాత తను అన్ని పనులు చేస్తూ తనలో తాను అభివృద్ధిలోనికి వస్తూ దేవుని యొక్క పనిని నెరవేర్చినటువంటి వాడిగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 3.5 సంవత్సరాల సేవా జీవితంలో ఆయన ఎక్కడ కూడా విశ్రాంతి అనేటువంటిది తీసుకోలేదు, విశ్రమించలేదు. పగలంతా కూడా తండ్రి పనిని చేశాడు. దేవుని ఎదుట పగలంతా కూడా తండ్రి పని చేశాడు. మరి రాత్రిపూట ఆ తండ్రి ఎదుట ఆయనకు ప్రార్థన చేయటానికి ప్రతిదినము కూడా ఆయన సిద్ధపడ్డాడు. పగలు రాత్రి అనేటువంటి భేదము లేకుండా తండ్రి పంపినటువంటి పనిని చేయటానికి ఆయన ఎదుట పెరిగెను. ఆయన ఎదుట అన్ని విధాలుగా సిద్ధపడుతూ ఉన్నాడు. ఉదయకాలం అంతా కూడా దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. రాత్రికాలం అంతా కూడా మరలా తండ్రితో ప్రార్థనలో గడుపుతా ఉన్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, నిత్యము కూడా తండ్రి యొక్క కాపుదలలో, తండ్రి యొక్క సంరక్షణలో పెరిగినటువంటి కుమారునిగా మనము చూడవచ్చు. ఆ రీతిగా పెరిగినటువంటి ఈ లేత మొక్క అనగా ప్రభు అయినటువంటి క్రీస్తు ఎండినటువంటి భూమి అనగా మన జీవితంలోనికి వచ్చినప్పుడు, మనలో ఆయన నివసించినప్పుడు, మనలో గనక ఆయన ప్రవేశించినప్పుడు మన జీవితం ఏం చేయబడుతుందంటే మోడుబారిన జీవితములో నుండి చిగురించబడినటువంటి జీవితంలోనికి మార్చబడుతుంది. ఈరోజు మనం అనుకోవచ్చు, ప్రియులారా, నా జీవితము తృణీకరించబడిందే, నాకున్నటువంటి వారు నన్ను అసహించుకుంటున్నారే, నా వల్ల ఈ లోకంలో ఎటువంటి ఉపయోగం లేదే, ఎందుకంటే నేను మోడు బారిపోయినటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాను, నాలో ఎటువంటి ఫలింపు లేదు, నాలో ఎటువంటి ఎదుగుదల లేదు, నా ఆత్మీయ జీవితము, నా యొక్క జీవితం అంతా కూడా ఇక్కడే ఆగిపోయింది, ఎక్కడైతే ప్రారంభించానో భక్తి జీవితంలో అక్కడే ఆగిపోయి నేను బాధపడుతున్నామేమో. ఈ యొక్క యేసుక్రీస్తు అనేటువంటి విత్తనము నీ హృదయంలో ఫలిస్తే, నీ హృదయంలో నీకు వెళితే అది నీ హృదయాన్ని చీల్చుకుని, మనం మాట్లాడాం కదా, లెంట్ అంటే చీల్చుట, నీ హృదయాన్ని చీల్చుకుని నీ హృదయములను లేత మొక్క అనగా యేసుక్రీస్తు ఉద్భవించి నిన్ను నన్ను జీవము గలవానిగా చేస్తాడు. ఆ జీవము గలవానిగా చేయాలంటే నీవు నేను ఈరోజు సిలువలో వేలాడుతున్న ఆ ప్రభు దగ్గరికి రావాలి. ఆ ప్రభు దగ్గరికి వచ్చి ఆయన మార్గంలో నడుస్తూ ఆయనకి ఇష్టమైన బిడ్డగా జీవించడానికి ప్రభు తన సహాయాన్ని ఇచ్చి నడిపించునుగాక. ఆమేన్. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ప్రభు నేర్పిన ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం. ఈరోజు ప్రియులారా, ఉదయం 11 గంటలకు ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేయబడింది కనుక మరి ఆ యొక్క ఉపవాస ప్రార్థనలో ప్రభురాత్రి భోజన సంస్కార ఆరాధన ఉంటుంది కనుక సిద్ధపడి రావాల్సి మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు మనల్ని ప్రేమించి కీర్తిశేషులు దోమతోటి రాము గారి యొక్క జ్ఞాపకార్థం వారి యొక్క సతీమణి గారు దుర్గా గారు, తల్లిగారు రత్తమ్మ గారు, వారి యొక్క కుమారులు మనకు ప్రేమ వినుని ఏర్పాటు చేయని ఉన్నారు కనుక వారి కొరకును వారి కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేద్దాం. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం.
మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా పరమ తండ్రి, నీ ఉన్నతమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామానికి కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయమందు ప్రభా, ఈ యొక్క లెంటులో నాయన మూడవ దినములోనికి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. ఈ మూడవ దినములో ప్రభువా, యెషయా గ్రంథములో ఉన్నటువంటి లేత మొక్క అనే అంశాన్ని మేము జ్ఞానం చేసి ఉన్నాం. అవును నాయన, ఈ లోకానికి వచ్చిన మీరు లేత మొక్క వలె ఎదగనటువంటి వారిగా, సున్నితమైన హృదయం కలిగినటువంటి వాడిగా, తృణీకరించబడినటువంటి వాడిగా, బలము లేనటువంటి వారిగా ఏ రీతిగా ఉన్నారో మేము చూసాం ప్రభా. అలాంటి లేత మొక్కగా ఉన్నటువంటి మీరు మరలా మాట్లాడుతూ ఉన్నాడు ప్రవక్త ద్వారా. యెషయా ముద్దులో నుండి చిగురు పుట్టి దాని అంకురము ఎదిగి ఫలించి దాని కింద ఆశ్రయంగా మేము చేరి ఉన్నామనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేశాం. అదే రీతిగా ప్రభువా, మూడు బారిపోయిన మా హృదయములోనికి కూడా మీరు లేత మొక్క వలె మా హృదయంలో ఉద్భవించి ప్రభువా, మాలో ఉన్న సమస్తమైన కీడును, పాపమును, ద్వేషమును విసర్జించి ప్రభువా, నీ కింద ఆశ్రయతను, నీ కింద నాయన నీడను మేము పొందుకోగలిగిన భాగ్యం దయచేయండి ప్రభువా. ఎండిపోయినటువంటి, ఎడారిగా మారినటువంటి, మోడు బారిపోయినటువంటి మా జీవితాలనైనా మరలా ఆశలు చిగిరింపజేసేటువంటి గొప్ప శక్తినైనా మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తా ఉన్నాను. ఈ లోకంలోనికి మీరు వచ్చినప్పుడు ప్రభువా నాయన ఉదయం అంతా కూడా నాయన తండ్రి పని చేశారు, రాత్రికాలం అంతా కూడా తండ్రికి విజ్ఞాపన చేశారు ప్రభువా. ఆయన ఎదుట పెరిగినటువంటి మిమ్మల్ని ప్రభువా ఈరోజు మేము జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. మేము కూడా ప్రభువా నాయన నీ యందు ప్రభు నాయన ప్రతి దినము కూడా నీకు యోగ్యమైన జీవితాన్ని జీవించటానికి కృపను దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాం. ఈ ఉదయకాల సమయమందు ప్రభువా, ఎందరైతే బిడ్డలు నీ సన్నిధానములో చేరి వారికి ఉన్న ప్రతి ఒక్క అవసరతను బట్టి, అక్కరను బట్టి ప్రభువా నీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ ఉన్నారో వారి జీవితంలో ఆ అక్కరను తీర్చండి ప్రభువా. మా జీవితాల్లోనైనా ఎందరైతే ప్రభువా మోడు బారిపోయిన హృదయాన్ని కలిగి ఉన్నారో ఆ హృదయంలోనికి మీరు ప్రవేశించిన ఆయన లేత మొక్క వలె ఉద్భవించి ప్రభువా వారి యొక్క జీవితంలోనికి నాయన జీవమును తీసుకుని రమ్మని ప్రార్థన చేస్తా ఉన్నా ప్రభువా. ఈ యొక్క లెంటెన్ సీజన్లో ప్రభువా మమ్మల్ని మేము తగ్గించుకుంటూ పశ్చాత్తాపపడుతూ నీ సిలువ యొద్దకు వస్తూ ఉండగా నాయన ప్రతి ఒక్క బిడ్డను ప్రభువా పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి. బలహీనతతో ఉంటే ప్రభువా ముట్టండి, బలపరచండి నాయన. ఆధ్యాత్మిక జీవితంలో నాయన ఆగిపోయి ఉంటే ప్రభువా మరలా ప్రభువా నీ వైపు చూస్తూ ఆధ్యాత్మిక జీవితాన్ని పునరుద్ధరణ చేసుకునేటువంటి భాగ్యాన్ని మాకు దయచేయండి ప్రభువా. ఈ ఉదయకాలపు ఆరాధనలో మీరు మాకు తోడుగా నడిపించే విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. రాలేక వెనుకబడిన బిడ్డలను దీవించండి, మరలా నీ సన్నిధికి వచ్చేటువంటి భాగ్యాన్ని దయచేయండి. పరీక్షల కోసం రాస్తున్నటువంటి బిడ్డలు ప్రభువా, పరీక్షల కోసం సిద్ధపడుతున్న బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం.
వారి హస్తానికి మీ హస్తాన్ని తోడుగుంచు ప్రభువా. పరిపూర్ణమైనటువంటి జ్ఞానము చేతనైనా వారి ఎగ్జామ్స్ రాసి ఉత్తీర్ణత పొందుకునే భాగ్యం దయచేయమని. అదే రీతిగానైనా మా గ్రామంలో అనారోగ్యంతో ఉన్నటువంటి వారి కొరకును, ఉద్యోగాలు లేనటువంటి వారి కొరకును, గర్భఫలం లేనటువంటి వారి కొరకును కూడా ప్రార్థన చేస్తున్నాం. వారి ఉద్యోగ ద్వారాలు తెరవండి, అనారోగ్య సమస్యలు తీసివేయండి, గర్భాలు ముట్టండి ప్రభు, నీకు వందనాలు. ఈ శిలువ శ్రమల ధ్యానాల్లో ప్రభువ మనస్ఫూర్తిగా నీ వద్ద అడిగి దానిని పొందుకుని ప్రభువ నీ యందు ప్రభువ విశ్వాసం మరింతగా నన్ను రెట్టింపు చేసుకుని నీలో ఆనందించగలిగే భాగ్యం దయచేయమని ఈ ఉదయకాలపు దిన దేవునితో మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. నైనా మరలా జరగనైనటువంటి ఉపవాస ఆరాధన కూడికలో కూడా మీరు మాకు తోడుగుండి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి నెరవేరుగాక. మా దిన ఆహారాన్ని మాకు దయచేయము. మా అపరాధము చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు, శోధన తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవు నావు తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల మనకును మన కుటుంబాలకును మన బిడ్డలకును ప్రతి ఒక్క ప్రయాణములోను రాకపోకలను ప్రభు తోడుగా ఉండి బలపరుచునుగాక. ఆమేన్. అందరికీ.